అంతమంది దవాఖాన పాలవుతారు.
కొల్లాపూర్ నియోజకవర్గంలోని పాన్గల్ మండల కేంద్రంలో గ్రామ సభలోపాల్గొన్న మంత్రిజూపల్లికృష్ణారావు అనంతరంజరిగిన కార్యక్రమంలో పాల్గొని అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు? ప్రైవేట్ దవాఖాన పోతారు. ప్రైవేట్ దవాఖాన అనేది వ్యాపారం. లక్షలు లక్షల్లో బిల్లు వసూలు చేస్తారు. అట్లా ఏ దవాఖాన చూసినా అది రష్. అసలు హాస్పిటల్కు పోయే పరిస్థితి రావద్దు. అంటే మనం తినే తిండి కానీ, మనం చేసేటువంటి శారీరక శ్రమ కానీ హాస్పిటల్ పాలు కాకుండా ఉండాలి. నేనేమంటే మా వాళ్ళు యువకులు చెప్తే, సార్ గ్రౌండ్ లేదంటారు, స్టేడియం లేదు సార్ అంటారు. స్టేడియం లేకపోతే ఉరకనీకి గ్రౌండ్ లేదా, రోడ్డు లేదా? రోడ్డు ఎవరికే ఎక్కడ మొత్తం జిల్లా తిరగాల్సి వస్తుంది, అక్కడ ఇంకో జిల్లా పోవాల్సి వస్తుంది, నా శాఖ తిరగాల్సి వస్తుంది. మళ్ళీ ఏ రోజు కూడా నేను ఏ రోజు కూడా పొద్దున 5 గంటలు చేస్తే రాత్రి 11 అవుతుంది. రాత్రి 11, 12 గంటల వరకు వచ్చినా పడుకున్నా పొద్దున 5 గంటలు లేచి తిరుగుతూ ఉన్నాం. అయినా వీళ్ళు రాలేకపోతాం. కాబట్టి ఇప్పటి నుంచి కూడా ఎక్కువ ప్రయత్నం చేస్తా. నెలకు కనీసం ప్రతి నెలలో 2 సార్లు, ప్రతి నెలలో 2 సార్లు ఒక 2 రోజు ఉన్న అంటే వారంలో ఒక గ్రామం, అంటే ప్రతి 15 రోజులకు మండల ఆఫీసు, కలెక్టర్ ఆఫీసు సమీక్ష పెడతా. అంటే కదా అరచేతిలో దీని వైకుంటారు, దీనిలో అన్నీ ఉంటాయి. ప్రపంచంలో ఎక్కడ ఏ మూలన ఏముందో అన్నీ ఉంటాయి. చదువులకు సంబంధించి ఉంటుంది, వ్యాపారానికి సంబంధించి ఉంటుంది, వ్యవసాయానికి సంబంధించి ఉంటుంది, ఉద్యోగాలకు సంబంధించి ఉంటుంది. అన్ని భాషలు నేర్చుకోవచ్చు ఇంటికాడ కూర్చొని, ఒక రూపాయి ఖర్చు కాకుండా. అర్థమైందా? ఆ చూసేటి ఉంటవి, చూడకుండా ఉంటాయి. చెత్త వాడు. అందుకనే అంటే ఖర్చు కాకుండా ఇవి దీని ద్వారా టీవీలు కూడా మంచిగా వస్తాయి, చదువు అది పెట్టామా. కాబట్టి పిల్లల పట్ల శ్రద్ధ తీసుకుంటే మీకు పైసలు ఆదాయం మిగులుతుంది, లక్షలు ఖర్చు పెట్టకుండా గొప్ప చదువులు వస్తాయి. ప్రపంచంలో ఎక్కడ కూడా ఎక్కడైనా పనికొచ్చేటువంటి స్థాయి వస్తుంది. అంటే ఒక్క రూపాయి ఖర్చు కాకుండా చేసే పని మీరు చేస్తలేరు చదువుల పట్ల, దీని పట్ల.